ఇది మీ అందరికీ తెలిసిన విషయం, దీన్ని పెద్దగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మన అందరం విన్నాం కల్తీ కళ్ళు దందాలో ఆ సిండికేట్. ఈ కల్తీ కళ్ళు నెలకు దాదాపుగా ఎంత అంటే యాభై కోట్లకు పైగా కూడా కల్తీ వ్యాపారం వస్తుంది. ఐదు జిల్లాలో చక్రం తిప్పుతున్న అన అనధికార వ్యవస్థ. హైదరాబాద్ శివార్లలో ముఖ్యనేత కీలకం. ఆయన అండదండతోనే రెచ్చిపోతున్న అనుచరులు. పొడిని లిక్విడ్గా మార్చి రాష్ట్రమంతటా సరఫరా. కేపీహెచ్పీలో వికటించిన లిక్విడ్ ప్రయోగం. ఎక్సైజ్ అధికారులను మెస్ ఏది మేనేజ్ చేస్తున్న నెట్వర్క్. మాఫియా ధోరణిపై గౌడ సంఘాల ఆందోళన అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నేను మళ్ళీ చెప్తున్నా భయ్, ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో ఈ కల్తీ ఈ కళ్ళు కాంపౌండ్లను ఎవరెవరైతే పూర్తి స్థాయిలో ఏంది ఇవి ఉండాలి అని సమర్థిస్తారో వాళ్ళందరూ కూడా ఒక నెల రోజులు ఆ కళ్ళు తాగురు. పొద్దున తాగితే పొద్దుగాల, సాయంత్రం తాగితే సాయంత్రం, మీ ఇష్టం, అది మీకే వదిలేస్తాను. ఆ తర్వాత ఆరోగ్యాలు మంచిగా ఉన్నాయి, ఇది మంచి కళ్ళే, ఇది తాగొచ్చు అంటే అప్పుడు చెప్పురు. కల్తీ కల్లి జోలికి ఎవరు పోతారో తెలుసా? దినసరి కూలీలు, అడ్డా కూలీలు, ఏదో పని చేసుకునేటోళ్ళు మాత్రమే పోతారు తప్ప నిజంగా రాజకీయ నాయకులు, ఆఫీసర్లు ఎవరైనా తెప్పించుకొని తాగుతారా అండి? ఊళ్ళల్లో పన్నెండు తర్వాత తర్వాతనే కళ్ళంతా పుల్లగైంద్రా, వద్ర తాగకరా, వామిటింగ్స్ అవుతాయని చెప్తారు. అలాంటిది ఈ కళ్ళుతోని పూర్తి స్థాయిలో పేద ప్రజల ప్రాణాలు తీయడానికి ఇవన్నీ చూడుర్రి. ఇప్పుడు కల్తీ కళ్ళ కళ్ళు కాంపౌండ్లు కానీ, దాంతోపాటు వైన్స్లు కానీ రోజు రోజుకి ఎట్లా పెరిగిపోతున్నాయి, తెలంగాణ ప్రాంత ప్రజల జీవితాలతోని ఎట్లా ఆడుకుంటున్నారు, ఏమైపోతుంది మనం చూస్తలేమా? ఇంత ఇంతకంటే దారుణమైన విషయం ఇంకేం కావాలి? అదే గ్రామీణ ప్రాంతాలలో ఇదే కళ్ళును దైవంగా భావిస్తారు. ఎందుకంటే ఆయుర్వేదికంగా మూలికలలో ఒక భాగంగా తాడి చెట్టు నుండి వస్తుంది, సర్వరోగ నివారణి అనేది అక్కడ అనుకుంటారు. కానీ ఇక్కడ సర్వ రోగాలకు నిలయంగా కల్తీ కాంపౌండ్లు మారిపోతున్న పరిస్థితి కనబడుతుంది. అక్కడ వేరు ఇక్కడ వేరు అనే విషయాన్ని కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశాలలో ప్రధానంగా కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఇది. ఇప్పటికైనా కూడా మనం శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం చదువుకున్నలో మన అందరికీ తెలుసు. యువతను దాగమన్నారు తాగుతారా? పోరాటాలు చేసేటోళ్ళని దాగమన్నారు తాగుతారా? అధికారులను దాగమని తాగుతారా? ఎవరి ప్రాణాలు తీయడానికి? అది మంచిది కాదని తెలుసు, దానివల్ల ప్రాణాలు పోతాయని తెలుసు, కిడ్నీలు మొత్తం ఖరాబ్ అవుతాయని తెలుసు, హెల్త్ అంతా దెబ్బతింటది అని తెలుసు. తెలిసినాక కూడా ఎందుకు ఈ ప్రయోగాలు? అంటే పూర్తి స్థాయిలో కూడా దాన్ని ఒక అడిక్టర్గా, ఒక అడిక్షన్గా మార్చేసి ప్రజల జీవితాలతో ఆడుకున్నాడు కాకపోతే ఇంకేముంటుందండి? నాకు అర్థం కాని విషయం. ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు కదా, అంతకు మించి పెద్దగా ఏమి కనబడతలేదు కదా. అది ప్రజల జీవితాలతోనే ఆడుకోవడం తప్ప ఇంకా కనబడే ప్రధానమైన ఎపిసోడ్కు సంబంధించి ఏముంటుంది సార్? మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఇది ఈ కల్తీ కళ్ళు అనేదే ఇక్కడ మొత్తం కూడా ఫేక్ అండి, గుర్తుపెట్టుకోరు వందకు వంద శాతం. ఎందుకంటే ఇవి ఎంత తొందరగా క్లోజ్ చేస్తే కూడా అంత మంచిదే కాదు అని నేను అనట్లేదు, వంద శాతం మంచిది. కల్తీ కాంపౌండ్ నిజమైన కళ్ళు కానీ గంటలు ఏడ ఉంటుంది, ఏడ ఉంటుంది. ఎవరన్నా దీన్ని మాట్లాడితే ప్రమాణాలు చేయమని చెప్పారు, అప్పుడు తెలుస్తుంది అసలు కథ. లేదా ముప్పై రోజులు వాళ్ళని దాగి చెప్పమన్నారు. ఎంత దారుణమైన విషయం అండి, ఘోరంగా మారిపోతుంది రోజు రోజు కల్తీ మాఫియా. అన్నిట్లల్లో కల్తీ కల్తీ కల్తీ. కానీ అధికారులు మాత్రం మద్యం మత్తులలో తూగి చేస్తున్న పరిస్థితులు కనబడతాయి. నేనేమో